నోరు బాగుంటే ఊరు బాగుంటుందనేది సామెత. నోటి పలువరుస బాగుంటే చిరునవ్వు, ఇనుమడించిన ముఖపు అందం, ఇలా చాలా అంశాలు బాగుంటాయి. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ ఆధ్వర్యంలో ప్రముఖ దంత వైద్యులు డాక్టర్ బాలభార్గవి, డాక్టర్ భాను కాళీఘాట్ కాలనీలో సన్షైన్ స్కూల్లో ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ విద్యార్థులు ప్రతిరోజు రెండుసార్లు బ్రష్ చేయాలని సూచించడమే కాక ఏ విధంగా బ్రష్ చేయాలో కూడా వివరించారు. తీపి, జిగురు ఆహార పదార్థాలు, జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల పిల్లలకు దంత సమస్యలు ఎక్కువగా వస్తున్నాయని, ప్రతిరోజు ఉదయం మాత్రమే బ్రష్ చేసి రాత్రి బ్రష్ చేయకుండా పడుకుంటే నోట్లో బ్యాక్టీరియా చురుగ్గా మారడం వల్ల పళ్ళ సమస్యలు ఎక్కువ అవుతాయని, రాత్రి వేళ నోటి శుభ్రతతో దంత సమస్యలు నివారించవచ్చునని అన్నారు. కార్యక్రమంలో భాగంగా పాఠశాల కరస్పాండెంట్లు టి సంధ్య, టి జ్యోతి, పి నీలిమాలతో కలిసి గురుప్రసాద్, నలభై రెండో డివిజన్ కార్పొరేటర్ పిన్నింటి కళావతి సూర్యనారాయణ దంపతులు డాక్టర్ బాలభార్గవి, డాక్టర్ భానులను ఘనంగా సత్కరించారు.
జంక్ ఫుడ్స్ తినకుండా మనం నీట్గా ఉంటే మన టీత్ బాగుంటాయి కదా, మనం అంతా బాగుంటాం. ఏమైనా పన్ను పుచ్చి పన్ను గట్ట ఏమైనా వచ్చిందనుకోండి, మనం ఫుడ్ తినలేము, వీక్ అయిపోతాము, చదవలేము, ఇంకంతా సిక్ అయిపోతాము. అలాగే ముందు టీత్ నీట్గా ఉంచుకోవాలి. మేడం ప్రికాషన్ చెప్పినట్టు పాటిస్తూ మేడం ఇప్పుడు చెక్ చేస్తారు, ఎవరు టూ టైమ్స్ చేస్తున్నారో లేదో మీరు తెలిసిపోద్ది ఇప్పుడు.
ఓకే. ఇంట్లో కూడా చెప్తారా మరి ఇంటికి వెళ్ళిన తర్వాత? ఓకే. బ్యాడ్ హ్యాబిట్స్ ఏమేమి అవాయిడ్ చేయాలి? ఓకే. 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 ఎప్పుడెప్పుడు చేయాలి? ఓకే. మరి హెల్తీ ఫుడ్ అంటే ఏంటి?
సో ఫస్ట్ ఇలా బ్రష్ పట్టుకుంటారు. అండ్ మీరు హారిజాంటల్గా ఇలా చేస్తారు కదా, ఇలా చేయకూడదు. ఫస్ట్ ఇలా రౌండ్గా చేస్తూ ఉండాలి, అన్ని టూత్ సర్ఫేసెస్ కవర్ అయ్యేటట్టు, సరేనా? లోపల వైపు కూడా రౌండ్గా చేయాలి. రౌండ్గా చేసి పైకి స్వీపింగ్ మోషన్ తెలుసా, ఊడ్చినట్టు అలా చేయాలి. అప్పుడు ఏమవుతుంది, పళ్ళ మధ్యలో ఉన్న ఆహారం ఇరుక్కున్నది పోతుంది, శుభ్రం.